మీ దగ్గరున్న మీకు నచ్చిన శారీ, ఏ శారీ అయితే మీరు one minute saree లాగా సెట్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ శారీ తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఫస్ట్ మనకు ఎంత పొడవు కావాలో చూసుకొని మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం నార్మల్గా శారీ ఎలా అయితే కట్టుకుంటామో అలా కట్టుకోవాలి. పైటని సెట్ చేసుకోవాలి. మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకొని కరెక్ట్గా మనకి ఎలా అయితే కావాలో అలా సెట్ చేసుకొని పిన్ అనేది పెట్టుకోవాలి. తర్వాత నార్మల్గా మనం కుచ్చుళ్ళు ఎలా అయితే పెట్టుకుంటామో అలానే పెట్టుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకు ఎంత అయితే కరెక్ట్ లెంత్ వస్తుందో అక్కడ మళ్ళీ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ చెప్పాను కదా, పొడవు తీసుకున్నప్పుడు ఒక మార్క్ చేసుకున్నాము, అలాగే కుచ్చుళ్ళు వేసుకున్నప్పుడు ఒక మార్క్ చేసుకున్నాము. అది ఫస్ట్ చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి సెకండ్ చేసుకున్న మార్కింగ్ వరకు ఇక్కడ కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పిన్ పెట్టుకుంటే మంచిది, ఎందుకంటే మనం కుట్టు వేసుకునేటప్పుడు కుచ్చుళ్ళు అనేవి జరిగిపోకుండా ఉంటాయి. ఇక్కడ కుట్టు వస్తుంది. ఇక్కడ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కానీ లోపలికి పెట్టి కుట్టు వేసుకోవాలి. ఫస్ట్ మనం బయటకి పిన్ అనేది పెట్టుకున్నాం కదా, అక్కడ పిన్ తీసేసి కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ కుచ్చుల దగ్గర కానీ కుట్టు వేసుకోవాలి. పిన్స్ పెట్టుకున్నాం కాబట్టి కదలకుండా ఉంటుంది. శారీలో ఎక్స్ట్రా పీస్ కట్ చేసాం కదా, దాన్ని ఇక్కడ మనం నడుం దగ్గర పట్టీలాగా సెట్ చేసుకోవాలి. పట్టీలా అంటే క్లోజ్ చేసేయకూడదు, దాని లోపల థ్రెడ్ ఎక్కేలాగా కుట్టుకోవాలి. థ్రెడ్ ఎక్కించేలానా ఎందుకు అనుకుంటున్నారా? వెయిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఆ పట్టీకి పైనుండి కానీ ఒక కుట్టు వేసుకోండి, ఎందుకంటే చూడటానికి బాగుంటుంది. ఇక్కడ కుచ్చుళ్ళ దగ్గర మాత్రం కొంచెం నిదానంగా కుట్టు వేసుకోవడం మంచిది, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ క్లాత్ ఉంటుంది కాబట్టి సూది విరిగిపోతుంది. నిదానంగా వేసుకుంటే మంచిది. ఇంతకుముందు చెప్పాను కదా, థ్రెడ్ ఎక్కించేలాగా పట్టీ పెట్టండి అని. ఆ పట్టీలోకి థ్రెడ్ అనేది నేను స్టిచ్ చేశాను. ఈ థ్రెడ్ ఎందుకు పెడతాను, ఎలా యూజ్ అవుతుంది మీరే చూడండి. ఈ థ్రెడ్ మొత్తం ఇక్కడ మనం పెట్టుకున్నాం కదా పట్టి, దాని లోపలికి ఎక్కించేయండి.
ఫైనల్లీ మన వన్ మినిట్ శారీ అనేది రెడీ అయిపోయింది. మనం బయట తీసుకున్న లేదా ఆన్లైన్లో తీసుకున్న ఈ వన్ మినిట్ శారీస్కి బటన్స్ అనేవి వస్తాయి. కానీ నేను ఇలా వెరైటీగా థ్రెడ్ అనేది పెట్టాను. ఎందుకంటే మనం తినకముందు కరెక్ట్గా ఉన్నా తినిన తర్వాత టైట్ అయిపోతుంది పొట్ట దగ్గర. అందుకే మనం ఇలా థ్రెడ్ పెట్టుకోవడం వల్ల లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు, మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఫైనల్ లుక్ అయితే ఇది. నా దగ్గర ఉన్న బ్లౌజ్తో ఈ శారీకి మ్యాచ్ చేశాను. బెల్ట్ కానీ నా దగ్గర వేరే శారీ ఉంటే మ్యాచ్ చేశాను. బెల్ట్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే లేదు.